బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. మరో 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన చేస్తోంది వాతావరణ కేంద్రం. వెదర్ అప్డేట్ కి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది ఉత్తరంగా పయనించే క్రమంలో ఒడిశా, బెంగాల్ కానుకుని వాయువ్య బంగాళాఖాతంలో ప్రవేశించి వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ కేంద్రం తెలిపింది. వచ్చే 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురవనున్నాయి. కోస్తాంధ్రలో భారీ వర్షాలు, రాయలసీమలో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. ఉత్తరాంధ్రలో తీరం వెంబడి గంటకు 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నందున మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లకూడదని హెచ్చరిస్తున్నారు. ఇక తెలంగాణలో కూడా 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇవాళ గద్వాల, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నారాయణపేట, వనపర్తి జిల్లాలకు వర్ష సూచన చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. ఇక హైదరాబాద్ లో ఈ రోజు మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉన్నట్లుగా చెబుతున్నారు.